పాలు ఎక్కువగా ఖర్చు అవుతున్నాయా? కోవా ప్రిపేర్ చేసుకోవాలంటే నేను చెప్పినట్టుగా ప్రిపేర్ చేసేయండి. తక్కువ పాలతో ఎక్కువ కోవా క్వాంటిటీని పెంచేసుకోండి. అయితే ఈ కోవాకి పావు లీటర్ పాలు సరిపోతుంది, కానీ కోవా మాత్రం అరకిలో ఈజీగా వచ్చేస్తుంది. ప్రాసెస్ పూర్తిగా చూసేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది. ఇంకొకసారి బయట కొననే కొనరు. ఈ వేసవిలో ఈ కస్టర్డ్ పౌడర్తో చేసిన కోవా ఫ్రిడ్జ్లో పెట్టేసి తింటే చాలా కూల్గా ఉంటుంది. అలాగే మన త్రస్టీని కూడా పోగొడుతుంది. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక టీ కప్పు పాలు తీసుకొని అందులో ఒక table spoon custard powder add చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసి అందులో ఇంకొంచెం పావు లీటర్ హాఫ్ వంతు ఉన్న మిగతా పాలను అందులో వేసేయాలి. ఆ తర్వాత ఒక కప్పు చక్కెరని వేసేసిన తర్వాత పాలు బాగా మరుగుతున్నప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ లోపలే ఇప్పుడు మనం మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండింటిని బాగా కలుపుకోవాలి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా నీట్గా స్మాష్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఆ మిగి ఆ తర్వాత ఆ పాలలోనే ఈ కస్టర్డ్ మిల్క్ పౌడర్ మిశ్రమాన్ని యాడ్ చేసి బాగా కలిపేసుకోవాలి. బాగా కలపడం మాత్రం ముఖ్యం. అయితే ఇక్కడ ఫ్లేమ్ని మధ్య మంటపై పెట్టి కలిపేసుకోవాలి, లేకపోతే పూర్తిగా మాడిపోతుంది. మాడిపోయిన వాసన పడితే కనుక బాగోదు. కాబట్టి ఈ ప్రాసెస్ మొత్తంలో మీరు గుర్తు పెట్టుకోవాల్సిన టిప్స్ చెప్పాను కదా, అవే టిప్స్ లాస్ట్లో అయితే చెప్పేస్తాను. ఫస్ట్ ఇలా గరిట పెట్టి కదుపుతూనే ఉండాలి అన్నాను కదా, ఎందుకంటే ఉండలు రాకుండా ఇలా కలుపుతూ ఉంటే మనకు థిక్ కన్సిస్టెన్సీ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా వచ్చిన ఈ కన్సిస్టెన్సీని వేరొక బౌల్లో తీసుకోవాలి. వీటిని బ్రెడ్ మీద కూడా తినే కస్టర్డ్ పౌడరు మరియు పాలు కలిపిన తర్వాత కనీసం పది నిమిషాల పాటు పక్కన పెట్టిన తర్వాతనే పాల పొడిని యాడ్ చేసుకోవాలని గుర్తుపెట్టుకోండి. ఈ విషయం ఇంకొకసారి గుర్తు చేస్తే గుర్తుంటుందనేసి తిరిగి చెప్పాను. పూర్తిగా ఈ మిశ్రమాన్ని తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసి చల్ల చల్లగా తినేయచ్చు, లేకపోతే బ్రెడ్ మీదైనా తినేయచ్చు. మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి ఇలాంటి హానెస్ట్ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా విజిట్ చేయండి అని కోరుకుంటున్నాను. Thanks for watching అండి.